Hi friends, welcome back to my new channel Meena Kottala. నాకైతే పదకొండు వేల సబ్స్క్రైబర్స్ అయ్యారు. పదకొండు వేల సబ్స్క్రైబర్స్ అయిన సంతోషంతో మా పాపకైతే ఒక చైన్ ఆర్డర్ పెట్టినాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఆ చైన్ ఎలా ఉందో చూద్దాము. చూడండి, చైన్ చూద్దాం ఎలా ఉందో. బాక్స్ అయితే బాగుంది. చైన్ ఎలా ఉందో. ఇవి వచ్చేసి కమ్మలు. చూడండి కమ్మలు ఫ్రెండ్స్. ఇవి ఇవైతే బెండ్ అయినాయి, పెట్టడానికి వస్తుందో రాదో మరి చూడాలి. చూడండి ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి కమ్మలు. ఇవైతే కమ్మలు. ఇది వచ్చేసి ముక్కు పుడక నోస్ది. ఇది వచ్చేసి రింగు. ఇది ఇలాగ పెట్టుకోవాలి రింగు అంటే. చూడండి, ఇది వచ్చేసి చైన్, బాగుంది చైన్. చూద్దాం ఓపెన్ చేసి. వావ్, పర్లేదు బాగుంది. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఇది బ్యాక్ సైడు, ఇది ఫ్రంట్. చైన్ అయితే బాగుంది. రింగ్ ఓకే, నోస్ రింగ్ కూడా ఓకే. కమ్మలే కొంచెం ఇగో ఇది ఇలాగ వచ్చింది. పెట్టడానికి వస్తుందో రాదో మరి తెలియదు, చూడాలి. ఇది ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చైన్ అయితే బాగుంది, చాలా బాగా వచ్చింది.
ఇది నోస్ రింగ్, ముక్కు పుడక. ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్.